తెలంగాణ సచివాలయంలో మంత్రి జూపల్లి సమీక్ష నిర్వహించారు. భారీ వర్షాలతో అప్రమత్తంగా ఉండాలంటూ కలెక్టర్లను మంత్రి ఆదేశించారు. ప్రాణ ఆస్తి నష్టం కలగకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలంటూ ఆదేశించారు. అయితే జిల్లాలో వర్షాలు భారీగా పడుతున్నాయని, వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయని వెల్లడించారు. ప్రాణహిత నది ఉధృతంగా ప్రవహిస్తోంది. కుమ్రం భీం ప్రాజెక్టులు గేట్లు ఎత్తివేశారు. ఈ సమయంలో వర్ష ప్రభావంతో వరద ప్రభావిత ప్రాంతాలను అప్రమత్తం చేయాలంటూ కలెక్టర్లను ఆదేశించారు. జనజీవనానికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలని సూచించారు. పోలీస్, రెవెన్యూ, ఇతర శాఖలతో సమన్వయం చేసుకుంటూ జనజీవనానికి ఆటంకాలు రాకుండా చర్యలు తీసుకోవాలని మంత్రి ఆదేశించారు.
నమస్కారం సార్.
నమస్తే కలెక్టర్ కలెక్టర్ గారు,
నిజాం రెడ్డి గారు sir. Sir
ఇప్పుడు హెవీ రెయిన్స్ పడతా ఉన్నవి మన ఆసిఫాబాద్ జిల్లాలో కొమరం భీం, అట్లాగే కొమరం భీం ప్రాజెక్టు కూడా ఆల్రెడీ ఫ్లడ్ అయినట్టు అది కూడా గేట్స్ ఓపెన్ చేస్తారేమో హెవీ రెయిన్స్.
sir sir
సో అందుకని అది ఈ బెజ్జు ఈ బెజ్జూరు, దాహేగాం, తర్వాత పెంచికల్పేటు, చింతపల్లి ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా సమస్యలు ఉన్నవి.
yes sir yes sir severe Chintalpalli P M Palli sir, P M Palli.
కాబట్టి వాళ్ళకు ఇమీడియట్గా మీరు వాళ్ళకు రెస్క్యూ ఆపరేషన్స్లో ఇబ్బంది లేకుండా బో బో బోట్లు కావచ్చు, ఇతర వాళ్ళకు వాగులు వంకలు దాటడానికి కానీ సమస్యలు లేకుండా మునిగే వాళ్ళకు Relief operations ఇమీడియట్గా ఇమీడియట్గా మీరు స్టార్ట్ చేయండి.
Yes sir. Okay sir. Yes sir. Yes sir. Okay sir.
Deploy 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 teams deploy special teams.
Okay sir. Okay sir. Definite
ఈ ఫ్లడ్ ఎఫెక్ట్ అయిన అన్ని ప్రాంతాల్లో టీమ్స్ని Deploy చేయండి and take immediate action.
definite sir. Okay sir.
And you you all you also tell to the people.
Yes sir. Yes sir. Yes sir. నమస్కారం సార్.